సారిక, ఆఫీస్ పోతాన్నా.
సరే గాని పంపు నీళ్ళు మంచిగా అత్తలేవు.
సరే, మినరల్ వాటర్ can తెచ్చుకో, పోతానా.
A few moments later.
Sarika, ఏందే గిన్ని క్యాన్లు తెచ్చినావు?
ఏ రోజు పోతామా, అందుకే తెప్పించిన ఇన్నిగానం. ఇగో బిల్లు.
ఏందే బిల్ నాలుగు వేలు ఉన్నది, ఒక్క క్యాన్ ఇరవై రూపాయలే కదా.
రెంట్కి తెచ్చుకున్నా అనుకున్నావా, కొన్నా.
కొంటవే నువ్వు, పైసలు నీళ్ళ పంపుల నీళ్ళు వచ్చినట్టే వస్తున్నాయి కదా.
ఆ మన పంపు నీళ్ళతోని క్యాన్లని నింపినా.
ఇంట్లోనే వస్తాయి కదా నేను మినరల్ వాటరు.
వా నీళ్ళు మనకెందుకు, ఈ క్యాన్లలో ఉప్పు నీళ్ళు పోతే మినరల్ వాటర్ అయితే కదా, మన నీళ్ళే పోసినా.
ఈ క్యాన్లతోటి వాటర్ ప్లాంట్ పెడదాం అనుకుంటున్నావు.
మరి ఉత్తగా కొనుక్కున్నా అనుకున్నావా గిన్ని డబ్బులు పెట్టి?
ఈ క్యాన్ల ఉప్పు నీళ్ళు పోతే మినరల్ వాటర్ అవుతాయి. రైట్, నువ్వే రైట్. అట్లనే కాదురా, నువ్వు నీళ్ళు పోసినావు అనుకో థమ్స్అప్ అవుతుంది, స్ప్రైట్ అవుతుంది, ఐఐటి కూడా ఉంటాయి, ఆ క్యాన్లు కూడా కొను.
థమ్స్అప్ స్ప్రైట్ కూడా వస్తాయా?